Welcome to Satya kitchen. ఈరోజు నేను మటన్ కర్రీ చేయబోతున్నాను. ఈ మటన్ కర్రీ అన్నంలోకి, చపాతీ, రోటీ, బిర్యానీ, బగారా రైస్ ఎందులోకైనా సరే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరి ఈ రుచికరమైనటువంటి మటన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా జీలకర్ర, ధనియాలు, చెక్క, కొన్ని మిరియాలు, యాలకులు, లవంగాలు తీసుకొని ఒక ప్యాన్లో వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత రుచికి తగ్గట్టు కొద్దిగా జీడిపప్పు, అలాగే ఎండు కొబ్బరి తీసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. మసాలా దినుసుల్ని మాడిపోకుండా ఈ విధంగా లైట్గా వేయించుకోవాలి. చూడండి, వేగిపోయినాయి మసాలా దినుసులు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. వీటిని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తని పౌడర్గా చేసుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని సైడ్ పెట్టుకుందాం. నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలా అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కలర్ మారితే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మారితే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మనము వేయించుకోవాలి. ఇప్పుడు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా అంతా కూడా బాగా సాఫ్ట్ కావాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికిద్దాము. చూద్దాము, టమాటా కొద్దిగా మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. ఎక్కువ అవసరం లేదండి, కొత్తిమీర పుదీనా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టి ఒక నిమిషం పాటు వీటిని మగ్గించుకోవాలి. చూద్దాము, ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాము. బాగా మగ్గిపోయినాయి టమాటా అంతా కూడా. ఇప్పుడు శుభ్రం చేసుకున్నటువంటి మటన్ని తాలింపులో వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. తర్వాత కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గట్టు కారం, మీరు ఎంత తినగలరో అంత కారం వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఈ ఉప్పు, కారం, పసుపు, తాలింపు అంతా కూడా మటన్కి బాగా పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత మూసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూద్దాం, ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాము. వాటర్ ఇప్పుడిప్పుడే రిలీజ్ అవుతుంది మటన్ నుంచి. బాగా కలుపుకోవాలి. మూత మూసి మరో రెండు నిమిషాలు ఉడికించుకుందాము. చూద్దాము. చూడండి, వాటర్ అంతా కూడా రిలీజ్ అయిపోయింది. ఒకసారి బాగా కలుపుదాము. ఇంకా కొద్దిసేపు ఉడికితే బాగుంటుంది. ఒక నిమిషం పాటు మూత మూసి ఉడికించుకుందాము. ఇప్పుడు చూద్దాము, మనం మిక్సీకి వేసుకున్నటువంటి మసాలాని ఇప్పుడు మటన్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సింపుల్గా చేసినా చాలా టేస్ట్గా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఈ మసాలా మిశ్రమం అంతా కూడా మటన్కి పట్టడానికి ఒక మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. చూద్దాం, ఆయిల్ పైకి తేలుతూ ఉంది. ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనకి ఎసురు ఎంత కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మీకు ఒకవేళ చిక్క కావాలనుకుంటే వాటర్ తగ్గించి వేసుకోండి. ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ రానివ్వాలి. చూద్దాము, విజిల్ చల్లారిపోయిందేమో. గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.